Iron calcium tablets రెండు రకాల ట్యాబ్లెట్లు కూడా ఆల్మోస్ట్ 100% ప్రెగ్నెంట్ ఉమెన్ అందరూ వేసుకుంటూ ఉంటారు కదా. iron calcium tablets వేసుకునేటప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలనే విషయానికి వస్తే, iron calcium tablets ఎప్పుడైనా ఫుడ్ తీసుకున్న తర్వాత వేసుకోండి. ఎందుకంటే ఎంప్టీ స్టమక్తో అంటే పరిగడుపున వీటిని తీసుకుంటే ఏంటి అంటే డైజెషన్ ప్రాబ్లమ్స్, గ్యాస్ట్రైటిస్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే ఛాన్సెస్ ఉంటుంది. కాబట్టి ఫుడ్ తర్వాత తీసుకోండి. ఇంకొకటి, iron calcium tablets ఎప్పుడూ కూడా కలిపి వేసుకోవద్దు. రెండింటికి మధ్య కనీసం 4 అవర్స్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. ఎందుకంటే iron calcium కలిపి వేసుకుంటే బాడీలోకి రెండింటి అబ్జార్ప్షన్ కూడా సరిగ్గా కాదనమాట. సో iron calcium tablets మధ్యలో 4 అవర్స్ గ్యాప్ ఉండేటట్టు చూసుకోండి. ఇంకొకటి, calcium tablets మీరు పాలు, పాల పదార్థాలు తీసుకుంటున్నప్పుడు వేసుకోవచ్చు. కానీ iron tablets మాత్రం పాలతో కానీ టీతో కానీ వేసుకుంటే iron absorption తగ్గిపోతుంది. ఇంకొకటి, లెమన్ జ్యూస్ లాంటి వాటితో వేసుకుంటే అంటే iron absorption అనేది పెరిగే ఛాన్స్ ఉంటుందన్నమాట. ఓకేనా? Thank you.